7 INDIA TV news కి స్వాగతం. ప్రేమ, శాంతి, సానుభూతి, సేవ భావాలకు ప్రతీకగా యేసు ప్రభువు పుట్టిన పర్వదినం మనందరికీ ఒక కొత్త ఆశను, కొత్త స్ఫూర్తిని అందిస్తుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. క్రీస్తు బోధించిన ప్రేమ, త్యాగం, కరుణ, శాంతి, క్షమ గుణాలను మరోసారి మనందరం చేసుకోవాలి అని స్థానిక అమలాపురం శాసనసభ్యుడు ఆనందరావు పేర్కొన్నారు. శనివారం స్థానిక అమలాపురం కలెక్టరేట్ నందు మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ ఈవ్ హైటీ ప్రోగ్రాం కార్యక్రమాన్ని క్రైస్తవ మత పెద్దలతో జిల్లా యంత్రాంగం నిర్వహించింది. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా కలెక్టర్ ప్రసంగిస్తూ ప్రేమ, శాంతి, సానుభూతి, సేవా భావాలకి ప్రతీకగా ఈ పర్వదినం నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు.
బిజీ లైఫ్లో we need to give time, we need to give caring to who need it and also support to the poor and lonely. ఎందుకంటే it has become a technology driven society. So ఇలాంటి సొసైటీలో on this special day I want to mention, అంటే ఏదో ఫెస్టివల్ రోజు గిఫ్ట్స్ ఇచ్చేసి ఆ రోజు ఫెస్టివల్ అయిపోయిందని కాదు. Especially it is the time అందరికీ మనం అంటే ఎవరికైతే నీడ్ ఉందో we need to give them enough time. And also on this occasion, so ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసిన అందరూ ఆర్గనైజర్స్కి and all the community leaders come here, I thank one and all, and once again I wish you all a happy Christmas. Thank you.
చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. Thank you madam. చక్కటి శుభాలు తెలియపరిచిన జిల్లా రెవెన్యూ అధికారికి ప్రత్యేకమైన.
Basically a secular country. So secular is something a secular కాదు, it's a secular. So it treats all the religions similarly. So అన్ని రిలీజియన్స్ని కూడా సిమిలర్గా ట్రీట్ చేస్తుంది స్టేట్ అనేది. So state includes all executive, political and judiciary. So all three organs of the state nation. So secular nation దాంట్లో ఉన్న ఆస్పెక్ట్స్ అన్నీ కూడా కాన్స్టిట్యూషన్లో చాలా థింక్ చేసి డీప్గా డిబేట్ చేసి they have incorporated all the articles in the constitution. So I think that is the basic document on which our state is functioning. So that definitely reflects our strength of our nation. So with this aspect, I want to just say one line from the Bible, which actually reflects our Indian neighbor as you love yourself. So it's a timeless teaching from the Bible that resonates deeply the values of Indian culture. So in India, we believe Vasudhaiva Kutumbakam, the world is one family. This teaching encourages us to treat every one of us with kindness, respect and compassion. So just as we wish ourselves. So it reminds us to rise above the differences in religion, caste, creed, and foster harmony and brotherhood. By living this message in our daily lives, we can build stronger, more united communities, reflecting the true spirit of humanity, inclusiveness that define our nation. With this, I thank one of you.
ఎదిగిపోయినటువంటి పెద్దలందరికీ, ఈ క్రిస్మస్ సభలో పాల్గొన్నటువంటి ప్రియమైన పాస్టర్స్ అందరికీ, ఉద్యోగస్తులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభు వారి జన్మదినాన్ని ఎంతో ఘనంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్రంగా ప్రపంచం మొత్తం పండుగ జరుపుకున్నారు. మనం కూడా మన జిల్లాలో, మన అమలాపురంలో మనం కూడా అందరము జరుపుకున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు 16 నెలల పాటు 500 మంది పాస్టర్స్కి ఈ జిల్లాలో ఫెలోషిప్ని ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దాన్ని మీ అందరూ తీసుకున్నారు, చాలా సంతోషం. అలాగే శాసనసభ్యుడిగా నేను ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి క్రైస్తవులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా, పాస్టర్స్ ఎవరైనా కానీ నా దృష్టికి ఎలాంటి సమస్య తీసుకొచ్చినా నేను వెంటనే బాధ్యతగా దాన్ని అనేక సార్లు అనేక సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మీ అందరికీ ఆ విధంగానే ప్రతి విషయంలో అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేది ఈ దేశం ఏర్పడి ఈ యొక్క స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనం దీన్ని బలంగా చెప్పుకుంటున్నాము. వాస్తవం, విభిన్నమైనటువంటి ప్రజలు, విభిన్నమైన కులాలు, విభిన్నమైన మతాలు, విభిన్నమైనటువంటి సంస్కృతులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరినీ కలిపించాలా, విభిన్న మతాల వాళ్ళని కల్పించాలా, విభిన్న కులాల వాళ్ళని కల్పించాలా, అందరూ కలిసి శాంతియుతంగా ఈ దేశంలో జీవనం సాగించాలా. అన్యాయాల్ని స్వయంగా ఎదుర్కొన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు కాబట్టి ఒక బాధ అనుభవించడం రాసిన రాజ్యాంగమే భవిష్యత్తులో బాధలు పోగొడుతుంది. కాబట్టి ఈ దేశం శాంతియుతంగా ముందుకు సాగుతుంది, భవిష్యత్తులో కూడా సాగుతుంది. అందుకే అంబేద్కర్ గారిని మనందరం ఒకటే చెప్పాలి, ఎంత భయంకరమైన వ్యత్యాసాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా, ఎందుకు ఈ దేశం అద్భుతంగా ముందుకెళ్తుందంటే అందరినీ కలిపి ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని, చదువుని నమ్ముకుని, అవకాశాలను నమ్ముకుని అన్ని వర్గాల ప్రజలు ముందుకెళ్లేలాగా అంబేద్కర్ గారు ముందు చూపుతో అందరికీ ఆమోదయోగ్యమైన రాజ్యాంగం రాశారు కాబట్టి ఇదంతా కూడా ఇలా అమలు జరుగుతుందని తెలియజేసుకుంటూ మిమ్మల్ని కూడా నేను చెప్పేది ఒకటే, ఖచ్చితంగా భవిష్యత్తులో అందరూ సమానమే, అందరూ సమానమైన నినాదంతో అంబేద్కర్ స్ఫూర్తితో క్రైస్తవ సమాజం కానీ మిగిలిన సమాజం కానీ ముందుకు సాగాలని అందరినీ పేరు పేరున కోరుకుంటూ, అలాగే ఏదైతే మీ సమస్యలు చెప్పారో ఈ